శయని ఏకాదశి నాడు మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళగా రాక్షసులు ప్రబలిపోయారు. విష్ణువు తాలూకా గునివిలోంచి మధుకైటభులు అనేటువంటి రాక్షసులు పుట్టుకొని వచ్చారు. కొన్ని వేల సంవత్సరాలు యుద్ధం చేశారు బ్రహ్మతోని. ఆ తర్వాత వాళ్ళ వలన కాలేక అమ్మవారిని ప్రార్థించడం జరిగింది. అమ్మవారి ఆవిర్భావం జరిగింది. ఆవిడ వాళ్ళని సంహరించడం కూడా జరిగింది. అమ్మవారి ఆవిర్భావంలోని మొట్టమొదట ఆషాఢ మాసంలోని ఎండలు, ఆ గ్రీష్మంలోని పంటలు ఎక్కడా కూడా పండవు. సామాన్యుడికి తిండి దొరకడం కూడా కష్టమైపోతుంది. అలాంటి సమయంలో ఉన్నవాళ్ళు అన్నమాట నలుగురికి కూడా పంచిపెట్టే విధంగా ఉండాలి. వాడికి ఏంటి పంచిపెట్టురా నాయన అని చెప్పి అంటే పంచిపెడతాడా? లేదు. ఒక దేవుడి దగ్గరికి తీసుకొని వచ్చి దాన్ని పెట్టు, పెడితే నైవేద్యం అవుతుంది. ఆ నైవేద్యాన్ని అందరం కూడా ప్రసాదం కింద తీసుకుందాం అనేటువంటి ఋషులు ఆ సాంప్రదాయాన్ని పెట్టారన్నమాట. ఏదో మన దగ్గర ఉన్నాయి, మనం ఇప్పుడు ఇచ్చేస్తున్నాం, ఇప్పుడు టౌన్లోని కాబట్టి మనం అన్నీ కూడా డబ్బులు ఇచ్చి కొనుక్కోగలుగుతున్నాం. పూర్వకాలంలో రైతులు పంటలు పండించేవాళ్ళు, వాళ్ళు కష్టించి పండించి అవి తెచ్చేవారు, అవి దేవుడికి ఇచ్చేవారు. కాబట్టి ఆ దేవుడికి ఇచ్చినవి ఎలా వినియోగిస్తాం? దగ్గరలో బుడ సీతారాంపురం ఉండేది. ఆ రాశిగా అన్నం పోసేవాళ్ళు అన్నమాట. మహాభోగం నివేదనప్పుడు ఇంత రాశిగా పోస్తే అన్ని వర్ణాల వాళ్ళు సేవకులు అందరూ కూడా వచ్చి ఆ భోగాన్ని తీసుకొని వెళ్ళి తినేవారు అన్నప్రసాదం కింద. వీళ్ళది ఈ భాగము, వీళ్ళది ఈ భాగము అని చెప్పేసి ఆ సవారీలు మోసేవాళ్ళు, పరిచారకులు వీళ్ళందరిది కూడా ఇలా భాగాలుగా ఉండి తినేవారు అన్నమాట. అంటే దేవుడికి అంత మాన్యం ఇచ్చేవారు, అంత ధర్మంగా ఉండేటువంటిది. ప్రస్తుతకాలంలో అవన్నీ కూడాను ఆ భూములన్నీ కూడా అన్యాక్రాంతం అయిపోవడం, పంటలన్నీ కూడాను దున్నేవాడిదే భూమి అని చెప్పేసి వాళ్ళు ఇవ్వకపోవడం, భగవంతుడైనటువంటి భయం లేకుండా ఉండిపోవడం ఇలా జరుగుతున్నాయి. అయితే మనకు మాత్రం ఈ అమ్మవారి ఆవిర్భావం శాకాంబరీదేవి ఆషాఢ మాసంలో ఆవిర్భవించింది. ఆవిర్భవించి అందరికీ కూడాను ప్రజలందరికీ కూడా ఆ శాకములు అనేటువంటి అంటే కూరగాయలు, ఈ పచ్చదనం అంతా కూడాను ఇచ్చింది అన్నమాట. ఆవిడ ఇచ్చి తరింపజేసింది. ముందు వీళ్ళందరికీ కూడా శక్తి కావాలని చెప్పేసి శక్తిని ఇచ్చింది అన్నమాట. ఆ తర్వాత ఆవిడ ఆ రాక్షసుల్ని సంహరించింది. అలాగా చెప్పుకున్నాం, చెవి గురువులోంచి మధుకైటభులు అనేటువంటి రాక్షసులు పుట్టుకొచ్చారు. అంటే గురువులోంచి పుట్టడం ఏమిటంటే చెడు ఏమాత్రం ఇంత పెసరున్నా సరే దాని నుంచి అసుర శక్తి అనేటువంటిది పుట్టుకొచ్చేస్తుంది అనేటువంటిది మనం గమనించాలి. విష్ణు అన్నమాట, నేను యోగమాయలో యోగనిద్రలోకి వెళ్తున్నాను, నువ్వు చూసుకోవయ్యా పరమేశ్వర అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే నేను చూసుకుంటానని చెప్పేసి ఆయన కూడా అన్నాడు. ఏం చేశాడంటే ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి చమత్కారానికి చెప్పుకుందాం, అర్ధభాగాన్ని ఇచ్చాను కదా ఆవిడికి, ఈ పరిపాలనలోని కూడా మిగతా పనులన్నీ కూడా ఆవిడ కూడా చూడాలి కదా అని చెప్పేసి ఈయన టక్కు పెట్టేసి ఊరుకున్నాడు అనమాట. ఏమిటవుతుందో అంటే, ఏమంటే పిల్లడు ఏడుస్తున్నాడు చూడండి అని చెప్పేసి ఇంటి దగ్గర వాడు ఉంటే భర్త ఆఫీస్కి కానీ దేనికి కానీ డ్యూటీకి కానీ వెళ్ళకుండా ఉంటే ఆ పని చూడండి ఈ పని చూడండి అని చెప్పేసి చెప్తూ ఉంటుంది భార్య. అలాంటి పరమేశ్వరుడు అన్నమాట. సరే ఈవిడ చేస్తుందా లేదా అని చెప్పేసి ఊరుకున్నారు. ఊరుకొని తగ్గు పెట్టినట్టుగా ఊరుకోవడంతో అమ్మ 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 అని చెప్పేసి పిల్లలు ఏడుస్తూనే ఉన్నారు. అయితే ఇక లాభం లేదని చెప్పేసి ఆవిడ అవతారాన్ని స్వీకరించింది. అది ఆ అవతారంలో తాలూకా రహస్యం. ఎందుకు ఆడవారికి కూడా శక్తి ఉన్నది అనేటువంటిది తెలపడానికి అన్నమాట. లేకపోతే ఎంతసేపు కూడాను కార్తీక మాసంలోని మనకి కేదారేశ్వర వ్రతంలోని అమ్మా నీ వలన ప్రయోజనం లేదని చెప్పేసి ఆ భృంగీశ్వరుడు అన్నాడు కదా, అనడంతో ఆవిడ మళ్ళీ తపస్సు చేసుకుని సగభాగాన్ని సంపాదించింది కదా. అలాగా శక్తితోని ఎటువంటి ప్రయోజనం లేదని చెప్పేసి అందరూ అనేసుకుంటారని చెప్పేసి ఆడవాళ్ళ తాలూకు శక్తిని చాటి చెప్పడానికి పరమేశ్వరుడు అలాగా మౌనం వహించి వాళ్ళని పంపించారు. అమ్మవారు ఆ అసుర శక్తులన్నింటినీ కూడా సంహరించారు. శ్రీకృష్ణ సత్యభామ నరకాసుర వధలోనే శ్రీకృష్ణుడు సంహరించలేక లేదు, ఆవిడ తాలూకు శక్తి ఏమిటనేటువంటిది తెలియజేయడానికి, లోకానికి తెలియజేయడానికి అని చెప్పేసి ఆ లీలని అనేటువంటిది చేయిస్తూ ఉంటారు. కాబట్టి ఆ పరమేశ్వరుడు అలాగా ఆయన లీలా వినోదం వలన అమ్మవారి ఆవిర్భావం జరిగింది. అమ్మవారు అసుర శక్తులన్నింటినీ కూడా సంహరించారు. అమ్మవారు రాజరాజేశ్వరిగా ఆవిడ ఉండేటప్పుడు ఆవిడ దగ్గర ఉన్న శక్తులన్నీ కూడాను అందరికీ పంచిపెట్టేశారు. ఆ వజ్రాయుధం నువ్వు తీసుకో ఇంద్రుడు, త్రిశూలం మీరు తీసుకోండి, విష్ణుచక్రం మీరు తీసుకోండి, తన దగ్గర ఉండేటువంటి ఆయుధాలన్నింటినీ కూడా పంచిచ్చేసింది. ఆవిడ మళ్ళీ అవతారం స్వీకరించేటప్పుడు దేవతలందరూ కూడాను అప్పుడు మహాయజ్ఞం అనేటువంటిది చేశారు. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవ కార్య సముద్యత. వాళ్ళు యజ్ఞం అనేటువంటి ఆ చిదగ్ని గుండంలోంచి ఆవిడ ఆవిర్భవించింది. ఆ చిదగ్ని గుండంలో ఏం చేశారు, వీళ్ళ తాలూకా ఆయుధాలన్నీ కూడా అందులో వేస్తే అప్పుడు ఆ రాజరాజేశ్వరి స్వరూపం ఉద్భవించి విజయదశమి నాటికి, అంటే ఆశ్వయుజ శుద్ధ దశమి నాటికి ఆవిడ మొత్తం రాక్షసులందరినీ కూడా సంహరించి మనకి విజయాన్ని చేకూర్చి శాంతిని ప్రసాదించిందన్నమాట. ఇక్కడ నుండి అమ్మవారి తాలూకా ఇవన్నీ కూడా మనకి ఉంటాయి. ఆషాఢ అమావాస్య, ఆదివారం అమావాస్య, అమావాస్యతోనే మనకి ఈ శాకాంబరి అలంకరణ ఏదైతే చేశామో ఆ శాకములన్నీ కూడా ఆ రోజు ఒక శాకాన్నం కింద వండి అందరికీ కూడా పంచిపెట్టడం జరుగుతుంది. అందరూ ఆ రోజు విచ్చేసి ఆ అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించండి. అమ్మవారికి అలాగే అమావాస్య రోజున శ్రావణ మాసం ప్రారంభం కాబట్టి అభిషేకం కూడా ఉంటుంది, అభిషేకం చేసుకుందాం. నైవేద్యాన్ని కూడా అందరం స్వీకరిద్దాం. తరువాత పదవ తేదీ నుంచి పదహారవ తేదీ వరకు కూడా ఏడు రోజుల పాటు శ్రావణ మాసంలో సప్తాహం, శ్రావణ లక్ష్మి వైభవ సప్తాహం అని చెప్పేసి ఆ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ప్రతిరోజు సాయంత్రం ఆరున్నర హారతి అయిపోయిన తర్వాత ప్రారంభమై ఎనిమిది గంటల లోపల కార్యక్రమం పూర్తవుతుంది. వైభవ లక్ష్మి తాలూకు వైభవం ఏమిటి అనేటువంటిది మనకి పూజ్య గురువులు భాస్కర్ భట్ట శ్రీరామ శర్మ గురువు గారు ఆయన చెప్తారు. హనుమత్ సప్తాహంతో ప్రారంభమైంది. హనుమత్ సప్తాహం తర్వాత మంత్ర పునశ్చరణ పురస్చరణ సప్తాహంతోనే రెండో నెల పూర్తయింది. గురుతత్వ సప్తాహం అని మూడో సప్తాహం పూర్తయింది. నాలుగో సప్తాహం ఇప్పుడు రాబోతుంది, వైభవలక్ష్మి సప్తాహం, శ్రావణ వైభవలక్ష్మి సప్తాహం అని చెప్పేసి ఐదో నెలలో అంటే సంవత్సరం పాటు కూడా ప్రతి నెలలో ఒక సప్తాహం పెడదామని చెప్పేసి గురువుగారు అన్నారు. ఆయన ఆజ్ఞ మేరకు ప్రతి నెల కూడా ఒక్కొక్క సప్తాహాన్ని మనం పెట్టుకుందాం, తరిద్దాం. శుభం భవతు. స్వస్తి.